హాయ్ అండి అందరికీ, welcome to my channel Umadevi study plus అండి. ప్లీజ్ వీడియో చేసే ముందు అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గాలిలో ధ్వని ప్రసారాన్ని మొదటగా వివరించిందెవరు? న్యూటన్. శృతిదండ పౌనఃపున్యం దేనిపైన ఆధారపడి ఉంటుంది? పరిమాణాలపై. లఘులోలకపు పౌనఃపున్యం దేనిపైన ఆధారపడి ఉంటుంది? పొడవుపైన. కంపన పరిమితి తగ్గిపోయే డోలనాలను ఏ డోలనాలు అంటారు? అవరుద్ధ డోలనాలు. ఒక వస్తువుపై బాహ్య బలాన్ని పదే పదే ప్రయోగిస్తే ఆ వస్తువు ప్రయోగించిన బలానికి అనుకూలమైన పౌనఃపున్యంతో కంపనాలు చేస్తుంది. ఇటువంటి కంపనాలను ఏమంటారు? బలాత్కృత కంపనాలు. వంతెన కూలిపోయే ప్రమాదం ఉండటంతో కవాతు చేస్తూ వంతెన పైకి వస్తున్న సైనికులు వంతెనపై సాధారణంగా నడవటానికి గల కంపనాలు ఏమిటి? అంటే సైనికులు ఇక్కడ వంతెనపై సాధారణ నడుస్తారు. అనునాదం కంపనాలు. వీధిలో బ్యాండ్ మేళం కానీ ఏదైనా sound అయితే ఇంట్లో ఉన్న వస్తువులు ఊగటాన్ని ఏ కంపనాలు అంటే ఇక్కడ అనునాదం అంటారు. అనునాదం అంటే ఏంటిది? రెండు వస్తువులు మోగిస్తే ఆటోమేటిక్గా మూడో వస్తువు కదలటం. శృతిదండాన్ని ఎవరు కనుక్కున్నారు అంటే ఇంగ్లాండ్కి చెందిన జాన్ షోర్. దేని ఆధారంగా డిసి మిల్లర్ అనే శాస్త్రవేత్త గాలిలో ధ్వని వేగాన్ని కనుక్కున్నాడు? అనునాదం అనే కంపనాల ఆధారంగా. కంపన దిశ తరంగ ప్రసార దిశలో ఉంటే ఈ తరంగాలు ఏర్పడతాయి. గాలిలో ప్రయాణించే ధ్వని తరంగాలు గుడిగంట, స్ప్రింగులో, భూకంపాల సమయంలో ఉద్భవించే ప్రాథమిక తరంగాలు. అప్పుడు సంపీడనాలు, విరళికలు ఏర్పడతాయి. ఈ రకమైన తరంగాలను అనుదైర్ఘ తరంగాలు అంటారు. కణాల కంపన దిశ తరంగ చలన దిశకు లంబంగా ఉంటే ఈ పైన రకంగా ఏర్పడిన తరంగాలు ఏర్పడతాయి. ఘన మరియు ద్రవ పదార్థాలపై, పారదర్శక పదార్థాలపై విద్యుదయస్కాంత తరంగాలు, రిఫుల్ ట్యాంకులో ఉండే నీటి ఉపరితలం పైన, భూకంపాల సమయంలో, వీణతీగలు మీటినప్పుడు ఈ రకమైన తరంగాలను తిర్యక్ తరంగాలు అంటారు. నీళ్లతో ఉన్న బకెట్ తట్టినప్పుడు తరంగాలు బకెట్ అంచులను తాకి పరావర్తనం చెందుతాయి. అంటే అలజడి కలిగి ముందుకెళ్ళిన కాస్త వెనక్కి వస్తాయి కాబట్టి తిరోగామి జరుగుతుంది. సో ఈ తరంగాలను తిరోగామి తరంగాలు అంటారు. అలజడి ఏర్పడిన ప్రాంతం నుండి అనంతంగా ముందుకు సాగిపోయే తరంగాలను ఏ తరంగాలు అంటారు? పురోగామి తరంగాలు. రెండు పురోగామి తరంగాలు వ్యతిరేక దిశలో ప్రయాణిస్తేనే అవి ఏ తరంగాలు అన్నారు. పురోగామి తరంగాలంటే ముందుకు అనంతంగా సాగిపోవటాన్ని. సో వ్యతిరేక దిశలో అంటే స్థిర తరంగాలు ఏర్పడతాయి. అనునాదం చెందే గాలి స్తంభంపై తరంగాలు రెండు తీగలలో స్థిరంగా ఏర్పడినప్పుడు ఉచ్చులు ఏర్పడతాయి. మూడు కంపించే తీగపైన ఏర్పడేటువంటి తరంగాలు. నాలుగు స్థిర తరంగాల్లో ప్రస్పందన స్థానాలు, అస్పందన స్థానాలు ఏర్పడతాయి. ఈ తరంగాలు స్థిర తరంగాలు. కేవలం ఘన పదార్థాల గుండా మాత్రమే ప్రయాణించే తరంగాలు ఏ రకమైన తరంగాలు? గౌణ తరంగాలు.
ధ్వని తీవ్రత తరంగాలు ఏటిపైన ఆధారపడదు అని అడిగారు. ఆధారపడేది మేము కంపన పరిమితిపై ఆధారపడుతుంది. ఆధారపడంది వేగం, పౌనఃపున్యం పైన ఆధారపడదు. భూకంప తరంగాలు, సునామీ తరంగాలు, అణుబాంబులు విస్ఫోటం చెందినప్పుడు మానవుని హృదయ స్పందనలు ఈ ఏ రకమైన ధ్వనులు? పరశ్రావ్య ధ్వనులు. పరశ్రావ్య ధ్వనులు వినగలిగే జీవులు పాములు, కుందేళ్లు, తిమింగలాలు, ఏనుగులు. ఏనుగులు, తిమింగలాలు ఎంత పౌనఃపున్యం గల ధ్వనులను ఉత్పత్తి చేస్తాయి? 20 హెర్ట్జుల కంటే తక్కువ పౌనఃపున్యం గల. ఖడ్గమృగాలు ఎంత పౌనఃపున్యం గల పరశ్రావ్య ధ్వనులను ఉపయోగించి భావ వ్యక్తీకరణ చేసుకుంటాయి? 5 హెర్ట్జుల కంటే తక్కువ పౌనఃపున్యం కల. అతి ధ్వనులను మొదటిగా ఉత్పత్తి చేసిన శాస్త్రవేత్త ఎవరు? గాల్టన్. ఫిజో విద్యుత్ ప్రభావం ద్వారా టౌర్మలీన్, క్వార్ట్జ్, జింక్ ఆక్సైడ్లలో ఏ ధ్వనులు ఉత్పత్తి చేయబడతాయి? అతి ధ్వనులు. గబ్బిలాలు, డాల్ఫిన్లు ఎన్ని హెర్ట్జుల పౌనఃపున్యం వరకు అతిధ్వనులు వినగలుగుతాయంటే 1,00,000, కుక్కలైతే 50,000 హెర్ట్జుల వరకు. పారిశ్రామిక, వైద్య సోనార్ పద్ధతిలో ఎక్కువగా ఏ ధ్వనులు ఉపయోగిస్తారంటే అల్ట్రాసోనిక్ అతిధ్వనులు. గబ్బిలాలు కూడా నైట్ పూట అల్ట్రాసోనిక్ యూజ్ చేసుకుంటారు.
పరిశ్రమలలో యంత్రాల లోపలి భాగాలలో అరుగుదలను గుర్తించుటకు, పట్టు ఫ్యాబ్రిక్ను కడగటంలోను ఏ రకమైన ధ్వనులు ఉపయోగిస్తారు? అతిధ్వనులు.
పాశ్చరైజేషన్ ప్రక్రియలో భాగంగా పాలలోని బ్యాక్టీరియాను క్రియారహితం చేయటం, తీగలను అతికించటానికి ఉపయోగించే సోల్డరింగ్ పద్ధతిలో ఏ రకమైన తరంగాలంటే అతిధ్వనులు. గాలిలో ధ్వని వేగాన్ని ఎలా తెలుసుకోవచ్చంటే స్థిర తరంగాలు, అనునాదాలను ఉపయోగించి తెలుసుకోవచ్చు. గాలిలో ధ్వని వేగం దేనిపైన ఆధారపడుతుంది? సాంద్రత, ఉష్ణోగ్రత, ఆర్ద్రత. వాయువులలో ధ్వనివేగం పరమ ఉష్ణోగ్రత యొక్క వర్గమూలానికి ఎలా ఉంటుంది? అనులోమానుపాతంలో ఉంటుంది. దోమలను పారద్రోలుటలోను, చీకట్లో ఉన్న వస్తువుల యొక్క ఉనికిని గుర్తించటంలోనూ ఏ రకమైన ధ్వనులు ఉపయోగిస్తారు? అతిధ్వనులు. ఎకోకార్డియోగ్రాఫ్ను కనుగొన్నదెవరు? ఐందోవెన్. అంటే గుండె చిత్రాన్ని తీయటాన్ని ఈకోకార్డియోగ్రఫీ పద్ధతిలో. గనులలో వెలువడే విషవాయువులను గుర్తించటానికి, సంగీత వాయిద్య పరికరాలలో శృతి చేయటంలో ఉపయోగించటానికి ఏ రకమైన ధ్వనులను ఉపయోగిస్తారు? విస్పందనాలు. మొదటిగా ధ్వనిని స్టీల్ పలకపై రికార్డ్ చేసి పునరుత్పత్తి చేసినది ఎవరు? పౌల్సన్. గ్రామ్ఫోన్ రికార్డుల పైన ధ్వనిని రికార్డ్ చేసి పునరుత్పత్తి చేసిందెవరు? ఎడిసన్. హై హైపర్సోనిక్ వేగం ధ్వని వేగానికి ఎంత ఎక్కువగా ఉంటుందంటే 10 టైమ్స్. సబ్ సోనిక్ వేగం ధ్వని వేగం కంటే తక్కువ.
సోనిక్ వేగం ధ్వని వేగానికి సమానం. 1 మార్క్ సంఖ్య. ఇక్కడ రెండు క్వశ్చన్లు ఉన్నాయి. సాంద్రత పెరిగితే వాయువుల్లో ధ్వని వేగం తగ్గుతుంది. సాంద్రత తక్కువగా ఉంటే వాయువుల్లో ధ్వని వేగం పెరుగుతుంది. ఏ ప్రయోగం ద్వారా ఏ శాస్త్రవేత్త శూన్యంలో ధ్వని ప్రయాణించదని ప్రయోగపూర్వకంగా నిరూపించాడు? గంటజాడి ప్రయోగం ద్వారా రాబర్ట్ బాయిల్ అనే శాస్త్రవేత్త. న్యూటన్ ప్రతిపాదించిన ధ్వనివేగ సూత్రాన్ని ఎవరు సవరించారు? లాప్లాస్. గాలిలో ధ్వనివేగం దేనిపైన ఆధారపడి ఉండదంటే పీడనంపై. పీడనం తగ్గినా పెరిగినా ధ్వనివేగం ఎలా ఉంటుంది? గాలిలో స్థిరంగా ఉంటుంది. 0 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత వద్ద గాలిలో ధ్వనివేగం 330 మీటర్ పర్ సెకండ్. విమానం ఎత్తును కనుగొనటంలో హైడ్రోఫోన్లలో ఏ సూత్రం ఆధారంగా ఉపయోగిస్తారు? ప్రతిధ్వని సూత్రం ఆధారంగా. ఆటల్లో ఉపయోగించే టెలిఫోన్ ద్వారా ఇద్దరు పిల్లలు మాట్లాడుకోవటం దేని ఆధారంగా జరుగుతుంది? ప్రతిధ్వని. సముద్రాల లోతును, సముద్రం లోపల ఉండే సబ్ మైరన్లను, చేపల గుంపును కనుగొనే సోనార్ పరికరం ఏ సూత్రం ఆధారంగా పనిచేస్తుంది? ప్రతిధ్వని సూత్రం ఆధారంగా. రెండు పెద్ద పెద్ద భవనాలు, పర్వతాల మధ్య దూరమును ఏ సూత్రం ఆధారంగా కనుక్కొనవచ్చు? ప్రతిధ్వని సూత్రం ఆధారం. ప్రతిధ్వని వినాలంటే, రెండు శబ్దములు స్పష్టంగా వినాలంటే మొదటి శబ్దానికి రెండో శబ్దానికి మధ్య వ్యవధి కనీసం 0.1 సెకండ్లు ఉండాలి. ధ్వని జనక స్థానానికి మరియు ధ్వని పరావర్తన స్థానానికి మధ్య కనీసం ఎంత దూరం ఉండాలి? దాదాపు 16.5 మీటర్లు. మూత్రపిండాలలో తయారైన రాళ్లను చిన్న ముక్కలుగా చేయటంలోనూ, విరిగిపోయిన దంతాలను తొలగించటంలో ఏ రకమైన ధ్వనులు అంటే అతి ధ్వనులు ఉపయోగిస్తారు. మానవుడు వినగల ధ్వనులను ఏ ధ్వనులు అంటారు? శ్రావ్య ధ్వనులు, 20 హెర్ట్జుల నుండి 20,000 హెర్ట్జులు. మానవుడు వినలేని ధ్వనులను ఏ ధ్వనులు అంటారు? పరశ్రావ్య ధ్వనులు, 20 హెర్ట్జుల కంటే తక్కువ. Thank you so much అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Trust yourself, love yourself.